ఓం శ్రీ మాత్రే నమః. ధనుస్సు రాశి వారు ఆగస్టు 11, 12, 13 తేదీలలో తెలియని శత్రువు దగ్గర నుండి ముంచుకొస్తున్న ప్రమాదం. ఇది మీ జీవితకాలంలో ఒక పరీక్ష కాలం. శత్రువు నుంచి వచ్చే ప్రమాదం ముందే తెలుసుకొని జాగ్రత్త పడితే పెద్ద సమస్య నుంచి తప్పించుకోవచ్చు. ఇంకా మరిన్ని వివరాల కోసం మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి. ముందుగా మీ రాశి వారికి ఈ 3 రోజులలో గ్రహస్థితుల గురించి తెలుసుకుందాం. ధనుస్సు రాశి వారికి ఈ 3 రోజులలో గ్రహస్థితులు కొన్ని ప్రతికూలంగా ఉంటాయి. ముఖ్యంగా శత్రుస్థానం బలపడడం వల్ల గతంలో మీపై అసూయతో ఉన్నవారు, మీ పనులను అడ్డుకున్నవారు మళ్ళీ మీ జీవితంలో సమస్యలు సృష్టించే అవకాశం ఉంది. ఈ సమయంలో వారు మీ పేరు చెడగొట్టే ప్రయత్నం చేయవచ్చు. మీరు చేస్తున్న పనిలో ఆటంకాలు కలగవచ్చు. అవన్నీ మీరు ముందే పసిగట్టి జాగ్రత్త తీసుకోవడం ఎంతైనా ఉపయోగకరం. ముందుగా చెప్పినట్టు ప్రమాదాలు ఎక్కడి నుంచి వస్తాయి, ఎలా వస్తాయి మరియు ఎవరి దగ్గర నుంచి వస్తాయి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ప్రమాదం ఒక రూపంలోనే కాకుండా 3 విధాలుగా రావచ్చు. అవి ఏంటంటే, మొదటిది ఆర్థిక నష్టం. నమ్మకమైన వ్యక్తులకే డబ్బు అప్పు ఇస్తే తిరిగి రాకపోవచ్చు. అంటే మనం ఎంతో నమ్మకం పెట్టుకున్నా కూడా వాళ్ళు మనల్ని మోసం చేసే అవకాశాలు చాలా ఉన్నాయి. ఇకపోతే పేరు చెడగొట్టే ప్రయత్నం. మీ వెనకాలే ఉంటూ మీ పేరు చెడగొడుతూ ఉంటారు. అంటే మీపై లేనిపోని చెడు వార్తలు అందరికీ మీ మీద లేనిపోని మాటలు చెప్పుకుంటూ మీ పేరు చెడగొట్టే ప్రయత్నం చేస్తారు. ఇకపోతే చిన్న విభేదాలు కూడా పెద్ద గొడవలుగా మారడం. అంటే స్నేహితులతో కానీ, ఇంట్లో వారితో కానీ, ఇంకా బంధువులతో కానీ చిన్న విషయాలపై మీరు గొడవలు పెరగవచ్చు. అంటే చిన్న విషయాలకి మీ మధ్య మాట విభేదాలు రావచ్చు, ఇంకా వాగ్వాదాలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇకపోతే ఈ 3 రోజులు మీరు సంతకం చేసే పత్రాలు మరియు ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్, పెద్ద డీల్స్ అన్నీ బాగా చెక్ చేసుకొని చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. అత్యవసరమైతే తప్ప పెద్ద మొత్తంలో డబ్బు ఎవరికీ ఇవ్వకండి. కోపంతో తీసుకునే నిర్ణయాలు కూడా మానుకోండి. శాంతంగా స్పందించడం ద్వారా పెద్ద సమస్యల నుంచి మీరు తప్పించుకోవచ్చు. ఇక ఈ ప్రమాదాల నుంచి మిమ్మల్ని మీరు రక్షించుకోవడానికి ఈ పరిహారాలు చేస్తే చాలా మంచిది. ఈ సమయంలో శత్రువుల దోషాన్ని తొలగించడానికి భగవంతుని ఆశ్రయం తప్పనిసరి. ఉదయం సూర్యోదయం తర్వాత హనుమాన్ చాలీసా పఠించండి. కృష్ణుడికి పాలు, వెన్నె నైవేద్యం పెట్టండి. ఇకపోతే లక్ష్మీదేవికి పసుపు కుంకుమ సమర్పించండి. ఎందుకంటే ఇది శ్రావణ మాసం కాబట్టి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన మాసం. ఇక ఇవి మీ చుట్టూ ఒక రక్షణ వలయంలా ఉండి శత్రువు యత్నాలను విఫలపరుస్తాయి. ఈ 3 రోజులు జాగ్రత్తగా ఉండడం వల్ల మీకు పెద్ద నష్టాన్ని తప్పించుకోవచ్చు. భగవంతుని ఆశీర్వాదంతో ఆ తరువాత రోజుల్లో పరిస్థితులు మారి మీ వైపు అదృష్టం తిరిగి వస్తుంది. ధనుస్సు రాశి వారు జాగ్రత్తలు తీసుకోండి. భగవంతుని నమ్మండి. శత్రువు ప్రయత్నాలు విఫలమవుతాయి. జై శ్రీరామ్, జై లక్ష్మీదేవి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ రాశి ఏదో కామెంట్ బాక్స్లో కూడా కామెంట్ చేయండి. Thank you so much for watching.